Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బఠానీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీలోకి కర్రీని చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ బఠానీ కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బఠానీని ఉడికించానండి. ఎండు బఠానీ తీసుకున్నాను నేనైతే. ఎండు బఠానీని కుక్కర్లో వేసి వాటర్ పోసి ఉడికించుకొని ఇలా పక్కన బౌల్లోకి తీసి పెట్టుకోండి. మీరు పచ్చి బఠానీ కానీ వేస్తే ఇలా సపరేట్గా ఉడికించాల్సిన అవసరం లేదు, కర్రీతో పాటు బఠానీ ఉడికిపోతుంది. ఎండు బఠానీ అయితే అవి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇక్కడ నేను ముందే ఉడికించానండి. ఇలా బఠానీని ఉడికించి రెడీగా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత నాలుగు క్యారెట్స్, ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా తాలింపు గింజలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం వేయించండి. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా కలుపుతూ వేయించండి. ఇలా వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే టమాటో ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే మనకి టమాటా బాగా మగ్గిపోతుంది, క్యారెట్ కూడా కొంచెం మెత్తబడుతుంది. ఇలా బాగా మగ్గిపోయాక ఇందులోకి మనం ఉడికించుకున్న బఠానీ వేసుకోండి. ఇలా బఠానీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర స్పూన్ దాకా కారం వేసానండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. ధనియాలు జీలకర్రని పౌడర్ చేసి వేసాను. ఇలా ధనియాల పొడిని ఒక స్పూన్ దాకా వేసుకొని ఒకసారి మొత్తం కలిసే వరకు బాగా కలుపుకొని నెక్స్ట్ ఇందులో ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. మీకు ఉంటే వేసుకోండి, వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా గరం మసాలా వేసుకుంటే కొంచెం ఘాటుగా ఉంటుందండి కర్రీ. ఇలా గరం మసాలా వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా మొత్తం కలిసే వరకు బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇలా ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించిన తర్వాత కర్రీ ఇలా కొంచెం చిక్కబడుతుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. మనకి గ్రేవీ కొంచెం లైట్గా ఉండేటట్టుగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. గ్రేవీ మొత్తం ఇనికిపోకుండా ఇలా గ్రేవీ ఉండేటట్టుగా కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా బఠానీ కర్రీ రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో. మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
చాలా చాలా బాగుంటుంది. రైస్ రోటీ చపాతీలోకి సూపర్ ఉంటుంది. ఇలా మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.